హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో శ్రీరామనవమి ఒకటి. ఈరోజు కొన్ని పరిహారాలు పాటించడం వలన ఇంట్లో కష్టాలు తొలగిపోయి శ్రీరాముని అనుగ్రహం మీకు మీ ఇంటిపైన ఉంటుంది. శ్రీరామనవమి పరిహారాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. శ్రీరామనామ జపం చేయడం చాలా మంచిది. శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ అనే మంత్రాన్ని నూట ఎనిమిది లేదా వెయ్యి ఎనిమిది సార్లు జపించాలి. ఈ మంత్రం జపించడం వల్ల పాపాలు తొలగిపోతాయి, శత్రుబాధల నుండి విముక్తి కలుగుతుంది, మనశ్శాంతి లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడానికి శ్రీరామనవమి రోజున ఎరుపు రంగు దుస్తులను ధరించాలి. అలాగే ఒక ఎర్రని గుడ్డను తీసుకొని అందులో పదకొండు గోమతి చక్రాలు, పదకొండు కరివేపాకు ఆకులు, పదకొండు లవంగాలు, పంచదారతో చేసిన పదకొండు బాదుషాలు లక్ష్మీదేవికి రామునికి సమర్పించాలి. ఈ పరిహారం పాటించండి, ధనానికి లోటు ఉండదు. శ్రీరామనవమి వేళ ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి కుంకుమ రంగులో ఉండే జెండాను దానం చేయాలి. వివాహం జరగక పదే పదే ఆటంకాలు వస్తూ ఉంటే శ్రీరామనవమి రోజున సాయంత్రం సీతారాములకు పసుపు, గంధం, కుంకుమను సమర్పించాలి. ఇలా చేయడం వల్ల వివాహంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. మీరు కోరుకున్న జీవిత భాగస్వామితో మీ వివాహం జరుగుతుంది. సంతానం కాక ఇబ్బంది పడే దంపతులు శ్రీరామనవమి రోజున ఎరుపు రంగు వస్త్ర వస్త్రములో కొబ్బరికాయను చుట్టి సీతాదేవి పాదాలకు సమర్పించాలి. ఆ తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా చేయడం ద్వారా దంపతులకు త్వరలో పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. ఇంట్లో ధనయోగం కోసం సాయంత్రం పూట ప్రధాన ద్వారం దగ్గర పన్నెండు దీపాలను వెలిగించాలి. శ్రీరామనవమి రోజు సంతానం కోసం ఆరోగ్య బాధలు తొలగిపోవడానికి నూట ఎనిమిది తులసీ దళాల మీద.